Hello friends, welcome to our channel Veera Fashions. నేను మీ renuka reddy. నార్మల్గా blouse కుట్టిన తర్వాత Hemming చేసుకుంటాం కదండి, అలా Hemming లేకోకుండా చిన్న డిజైన్ లాగా ఉండే మోడల్ ఇది. Blouse నార్మల్గా కుట్టుకున్నట్టే కుట్టుకునేసి Hemming వేయాల్సిన చోట మాత్రం blouse కలర్ కానీ ఆపోజిట్ కలర్ కానీ దారాన్ని పైన రెండు లేదా మూడు దారాలు వచ్చేట్టుగా కింద వచ్చేసి బాబిన్కి ఒక దారం ఎక్కించుకొని ఇలా జిగ్జాగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, సింపుల్ మోడల్ లాగా కూడా ఉంటుంది. ఇవి రెడీమేడ్ blouse లాగా కూడా ఉంటాయి. జిగ్జాగ్ మిషన్ లేకపోయినా పర్వాలేదండి, నార్మల్ మిషన్తో కూడా కుట్టుకోవచ్చు. నేను చాలా ఏళ్ళ క్రితం normal blouse మీద కూడా ఇలా కుట్టాను. ఇక్కడ త్రీ లైన్స్ వేశాను. పైన మిషన్కి మూడు దారాలు ఎక్కించుకొని బాబిన్లో ఒక దారం ఎక్కించేసుకొని ఇలా కుట్టుకోవాలి. అలాగే నెక్ కూడా డైమండ్ షేప్లో కుట్టుకున్నాను. వీటికి మధ్యలో పూసలు కానీ లేకపోతే గొట్టం పూసలు కానీ కుట్టుకుంటే చిన్న వర్క్ బ్లౌజ్ లాగా ఉంటుంది. దీని ఫుల్ వీడియో రిలేటెడ్ వీడియోలో ఇచ్చాను చూడండి.